కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని MLA వరదరాజులరెడ్డి proddatur మున్సిపాలిటీ పరిధిలో చేపట్టారు. రాజబాట వీధి, కోట వీధి ప్రాంతాల్లో మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి నేతృత్వంలో ఈ కార్యక్రమం కొనసాగింది. ప్రతి ఇంటికి వెళ్లి వంద రోజుల పాలనలో ప్రభుత్వ విజయాలను, అమలు చేసిన హామీలను వివరిస్తూ వారి సమస్యలను MLA వరదరాజులరెడ్డి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వార్డులో పర్యటన అనంతరం స్థానిక ప్రజలతో ప్రభుత్వ బాలికల పాఠశాలలో సభ నిర్వహించారు. మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని బలపరిచి భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజలకు MLA వరద ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తియార్, ఇవి సుధాకర్ రెడ్డి, బొగ్గుల సుబ్బారెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్ల, అధికారులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ నమస్తే. ఓకే. అన్నా అన్నా ఉందట అన్నా.
ప్రతి వార్డు నుంచి కూడా మంచి మెజార్టీ.
ఎవరు చెప్పినా అభద్రతకు శాసనసభ్యులు శ్రీ నంద్యాల
ప్రతి ఒక్కరు కూడా వేదిక పైన ప్రతి ఒక్కరు
క్యాంటీన్లు ప్రారంభించారు. గ్యాస్.
ఇరవై వార్డు వచ్చిన కొన్ని మేనిఫెస్టో చెప్పినాడు. రేపు దీపావళికి మీకు ఫ్రీగా నెలల్లో కూడా ఆయన ఇచ్చిన హామీలు, అలాగే తల్లికి వందన కింద.
వంద రోజులైన సందర్భంగా మీరు అందరూ కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వము, నిరంతరము పనిచేసే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరందరూ ఓటేసి నూట డెబ్బై ఐదు సీట్లు రాష్ట్రంలో అసెంబ్లీ ఎమ్మెల్యేల సీట్లు ఉంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించినారు. మీకు ఎట్లా ధన్యవాదాలు, ఎట్లా కృతజ్ఞత చెప్పాలో తెలియదు, కానీ ఇంత భారీ మెజారిటీ అనేది ఎక్కడ భారతదేశంలో ఎన్నికలు జరిగిన ఎప్పుడు కూడా ఇంత భారీ మెజారిటీ ఎక్కడ కూడా రాదు. అంత భారీ మెజారిటీ ఇచ్చిన మీరు మహిళలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ కలిసి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేయండి. మన ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ ప్రభుత్వం మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా ప్రభుత్వం అన్ని రకాల అండదండలు ఉంటుందని చెప్పి ఈ సమావేశాలన్నీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు, ఉచిత బస్సు ప్రయాణం ఇస్తారు. ప్రతి ఇంటికి ఒక మహిళకు పదహైదు వందల రూపాయల నెలకు ఇస్తామని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మీ ఇళ్లలో చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నెలకు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం అంతా వంద రోజులు అయింది కాబట్టి ఒక ఆరు నెలల్లో మీకు చెప్పిన వాగ్దానాలన్నీ తప్పనిసరిగా నెరవేరుస్తాం. మళ్ళా వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత మీ అందరినీ కలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వము ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వము, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి నిరంతరం మీకు అందుబాటులో ఉండే సేవలు చేయాలనేది ప్రభుత్వం ఉద్దేశం. ఇప్పుడు పోలీసులు ఉండే ప్రభుత్వంలో ఎక్కడ కూడా క్రికెట్ బెట్టింగ్ కానీ మట్కా కానీ ఇన్స్పెక్టర్లు కానీ జూదం ఆడడానికి లేదు. రోజు ఒక చోట ఎక్కడ ఒక చోట పట్టుకుని జైలుకి పంపిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ జూదము, మట్కా, క్రికెట్ బెట్టింగ్ వల్ల ప్రజలు నష్టపోతారని ప్రభుత్వం గుర్తించి ఎక్కడ కూడా అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ఒక మంచి ప్రభుత్వం ఎక్కడైనా కూడా మహిళలందరికీ కూడా ఎక్కడైనా కూడా ఇబ్బందుల పరిస్థితి వస్తే పోలీస్ కన్నా కృషి చేయండి, మాకైనా చేయండి. మీ ఇబ్బందులు ఎక్కడ ఏ ప్రజల వల్ల మీ స్వతంత్ర జీవనానికి, మీరు సర్వ స్వతంత్రంగా బతికేదానికి ఎవరి వల్ల ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటారు. బియ్యము ఇస్తున్నది ప్రభుత్వం. బియ్యాన్ని చాలా మంది మీరు అందరూ ఆ బియ్యాన్ని ఆదరించాలని అమ్ముకుంటున్నారు. కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వంలో నలభై ఐదు రూపాయలు ఒక కేజీ బియ్యాన్ని కొనుక్కొని ఉచితంగా మీకు బియ్యం ఇస్తాను. ప్రభుత్వం నలభై ఐదు రూపాయలు ఒక కేజీ మీద నష్టపోయి మీకు బియ్యం ఇస్తాను. ఆ బియ్యాన్ని అమ్ముకుంటే మీరు అందరూ ప్రతి రోజు అన్ని మూడు పూటల బాగా అందరూ కూడా భోంచేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టి నలభై ఐదు రూపాయలు నష్టపోయి మీకు బియ్యం ఇస్తా అంటే ఆ బియ్యాన్ని అమ్ముకుంటారు. వాడు డీలరే అక్కడికక్కడే మీకు డబ్బులు ఇచ్చి వాడు బియ్యం కొనుక్కున్న పోతాడు. లేదు మీరు బియ్యం తీసుకునే కూడా ఎవరో ఒకరు ఎండపడి వచ్చి ఇళ్ళ దగ్గరికి తీసుకొని పోతున్నారు. ఇది ధర్మంగా తల్లి. ప్రభుత్వం నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు నష్టపోయి ప్రతి కేజీ మీద పదహైదు కేజీలు ఇరవై కేజీలు ఆ మాదిరిగా బియ్యం ఇస్తా అంటే మీరు మార్కెట్లో అమ్ముకోవడం అనేది కరెక్ట్ కాదమ్మా. కాబట్టి అమ్ముకోవద్దమ్మా. పెన్షన్లందరికీ ఒకటో తారీఖున ఇంటి దగ్గరికి తీసుకొచ్చిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వము నిరంతరం అందుబాటులో ఉంది. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారం పెన్షన్ ఇచ్చినారు, ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ టైటిల్ చట్టం తీసేసినారు. బస్సుల్లో తొందరలో ఒక ఆరు మూడు నెలలు నాలుగు నెలల్లో బస్సుల్లో ఉచిత ప్రయాణము, సిలిండర్లు ఇస్తారు. అదే మాదిరిగా ఒక చదువుకునే ప్రతి ఇంటికి పదహైదు వందల రూపాయలు మహిళలకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా చదువుకునే పిల్లలకు పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఏ ప్రభుత్వం మనకు మేలు చేసింది, ఏ ప్రభుత్వం భవిష్యత్తులో మన మనము మన కుటుంబాలకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని మంచి ఆలోచనతో తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించిన మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దృష్టిలో పెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ, అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు మన పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినాడు. మన అమరావతికి దాదాపు పదహైదు వేల కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో పెట్టిన అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక దాన్ని రద్దు చేశారు. ఐదు రూపాయలు శుచితో శుభ్రతతో ఉదయం ఐదు రూపాయలు, ఉదయం టిఫిన్ ఐదు రూపాయలకే టిఫిన్ పెడతారు మన విజయకుమార్ వాళ్ళ ఆపోజిట్. మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలకు, రాత్రి భోజనం ఐదు రూపాయలకి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు మన వరదాడి గారు ఈ మధ్య రెండు మూడు రోజులు అయింది స్టార్ట్ చేశారు. అంటే మూడు పూట్ల ఐదు రూపాయలు, పదహైదు రూపాయలకు మూడు పూట్ల అన్నం పెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇలా అనేక కార్యక్రమాలు మీకు చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి మీరు ఎప్పుడూ ఆయనకు ఎల్లవేళ తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన MLA గారు కోరేది ఏమంటే, నేను ఈ గర్ల్స్ హై స్కూల్ చాలా పురాతనమైంది. ఇది ఎప్పుడో దాదాపు పదహైదు వందలు రెండు వందల మంది స్ట్రెంత్ ఉండే గర్ల్స్ హై స్కూల్, చాలా ఫేమస్ గర్ల్స్ హై స్కూల్ ఇది. ఇప్పుడు బాగా కొంచెం ఫ్లోరింగ్ గీరింగ్ అంతా దెబ్బతింది కాబట్టి మన గవర్నమెంట్ ఫండ్స్లో ఏదన్నా దీనికి ఈ కొద్దిగా ఫండ్స్ కేటాయించి ఈ ఫ్లోరింగ్ కానీ మిగతా కారకుండా దాన్ని చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.